చాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఏదైతే చేసినారో అవన్నీ కూడా ఆలోచన చేసి ఇంకా ముందైనా కూటమి ఉన్న ఇప్పుడు మేము ఆ రోజు కూటమిలో ఈయన భాగస్వాములే, బీజేపీ కూడా భాగస్వాములే. ఆ రోజే తిట్టినారు మోడీ అయ్యలేదు అంటే వాళ్ళు మోడీ ఫోటో లేరు, మోడీ గారు ఇప్పుడు వీళ్ళిద్దరే పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు వాళ్ళిద్దరు ఫోటోలు పెట్టుకుని ఇద్దరు మళ్ళీ ఎందుకు మాట్లాడడం లేదు? ఇదే పవన్ కళ్యాణ్ గారు కూటమిలో భాగస్వామి, వైస్ డిప్యూటీ సీఎం అయినారు కాబట్టి మళ్ళీ ఆయన ఎందుకు మాట్లాడలేకపోతున్నాడో మనకు అర్థం కాలేదు. చూసేయకుండా మా అన్నకి మంత్రి పదవి వేయండి అనే మాట విన్ ఉన్నారు కాబట్టి విన్నాం అంతే. మనకేం దగ్గర మనమేమి ఇవన్నీ ఉన్నాయి, ప్రజలు కూడా ఆలోచన చేసుకో. ఏదన్నా రాజకీయంగా అన్ని ఆలోచన చేసే పరిస్థితిలో రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు ఏదైనా చేయగలుగుతారు. కానీ ఏదన్నా మీకు రాజకీయం లేదని చెప్పే పరిస్థితి లేదు. రాజకీయంగా మీరు కూడా పదేళ్లుగా పార్టీ పెట్టి ఉన్నారు, మీరు ప్రజల కష్టాలు తెలుసుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు సపోర్ట్ చేశారు ఆయన బాగుందని చెప్పి మరి మీరు అడగచ్చు కదా, మీరు నాకు సపోర్ట్ చేసినా మేము కూడా సపోర్ట్ ఉంటారు కదా, మా పార్టీ కూడా సపోర్ట్ ఉంటారు, మీరు అడుగుతా ఉండాలని చెప్పేసి వాళ్ళు ఉంటారు. ప్రజలు ఏమనుకుంటున్నారంటే ఎవరు ఏం చేయలేదమ్మా మా కుటుంబం అని చెప్పేసి అనుకుంటాం, చెబుతాం కుటుంబం ఉన్నప్పుడు. అందుకే ఏదున్నా మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోండి అని చెప్పేసి మాత్రం నమస్కారం.